కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 94778 94778.
Hi, welcome to view point. Pithapuram. నా జీవితంలో నేను ఒక ఎన్నికను పూర్తిగా దగ్గరుండి నిశితంగా పరిశీలించిన ఎన్నికంటే pithapuram అని చెప్పాలి. సహజంగా నేను జర్నలిస్ట్గా ఉన్నప్పుడు కూడా స్టూడియోలో ఎక్కువ సమయం గడుపుతుండేవాడిని. ఫీల్డ్లో రిపోర్టర్ మిత్రులు ఉండేవారు, వాళ్ళతోటి రిపోర్ట్స్ తెప్పించుకుని అనాలిసిస్ చేయడం ఇవి చేసేవాడిని. కానీ స్పష్టంగా ఒక కీన్గా అబ్జర్వ్ చేసిన ఎన్నిక pithapuram అని చెప్పాలి. నాకు తెలిసి ఓటేయడానికి వెళ్తాం, అక్కడున్న పరిస్థితులను గమనిస్తాం, కానీ ఇంత లోతుగా పరిశీలించిన ఎన్నిక ఇది ఒక్కటే అని చెప్పాలి. చాలామంది ఫ్రెండ్స్ అడుగుతా ఉన్నారు, pithapuramలో ఎలా ఉంది, pithapuramలో ఎలా ఉంది. చాలామందికి pithapuram అనేది ఒక ఉత్కంఠభరితమైన అంశం. కనీసం pawan kalyan గెలుస్తాడా అంటే కొంతమంది మెజారిటీ ఎంత అని అడిగేవాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది కనీసం మెజారిటీ పక్కన పెట్టండి, ఒక 1000 అయినా 2000 అయినా pawan kalyan గెలుస్తాడు కదా అని అడిగేవాళ్ళు. నేను నిజంగా pithapuram polling బూత్ల వద్దకు వెళ్ళే ముందు నా మానసిక స్థితి కూడా ఓకే, ఒక మోస్తరుగా జరుగుతుంది ఎన్నికైతే డెఫినెట్గా pawan kalyan గారు ఒక 30,000 మెజారిటీ వచ్చే అవకాశం ఉంది అనుకొని వెళ్ళాను. కానీ ఏకపక్షం ఎన్నిక, ఏకపక్షం అని చెప్పాలి. ఎక్కడ కూడా pawan kalyan గారు గెలుస్తారా అన్న ఒక అనుమానం కానీ అలాంటి సందేహం కానీ ఎవ్వరికి కలగల. నిజం చెప్పాలంటే అటు అసలుకి పోలింగ్ బూత్ల వద్ద సహజంగా ఏముంటుంది, ఈ ఒక పార్టీ ఒక సైడు, ఒక పార్టీ ఒక సైడ్ కూర్చొని స్లిప్పులు ఇవ్వటము, వాళ్ళకి అవగాహన కల్పించడము, వాళ్ళకి గైడ్ చేయడం అట్లాంటివి చేస్తూ ఉంటారు కదా. ఎక్కడ కూడా వైసీపీ సిబ్బంది కనపడలా. అంటే వైసీపీ వాళ్ళు ముందే చేతులు ఎత్తేశారు, ఇక ఓటమి ఖాయమని చేతులు ఎత్తేశారు. అలాంటి పరిస్థితి, ఏకపక్షమైన విజయం, స్వీప్ అంటారు కదా, అట్లాంటి స్వీప్ షాట్ అన్నట్టుగా మనం చూడాలి. ఇప్పటి వరకు వచ్చి pithapuramలో కని విని ఎరుగని విజయం ఇవాళ pithapuram ప్రజలు ఇవ్వబోతున్నారు pawan kalyanకి. ఈ రాష్ట్రంలో ఒక గొప్ప విజయాన్ని pawan kalyan గారికి ఇవ్వబోతున్నారు. లక్ష మెజారిటీ రకరకాల మాట్లాడుతూ ఉన్నారు, కానీ నేను దాని మీద పెద్దగా స్పందించను. లక్ష మెజారిటీ వస్తుందా రాదా పక్కన పెడితే pithapuram ఎన్నిక చరిత్రలో the best victory ఇది కాబోతోంది. pawan kalyan గారిని ప్రజలు ఎంత నమ్మారంటే ఒక దేవుడికి ఓటేసినట్టు ఓటేసామని చెప్పిన వాళ్ళు ఉన్నారు. మన ఛానల్లో మీరు చూసి ఉంటారు కదా. ఒక అతనైతే ఒక డైలాగ్, బహుశా త్రివిక్రమ గారు ఆ డైలాగ్ వాడుకోవచ్చు ఎక్కడైనా, తిరుపతి హుండీలో డబ్బులు లెక్కేసుకున్నట్టు ఓట్లు లెక్కేసుకోవాలని pawan kalyan గారికి వచ్చినాయి అన్నాడు. ఎంత గొప్ప మాట. సో ఒక డివైనిటీ కనపడింది. బ్రాహ్మణులందరూ మాట్లాడుతున్నారు, మేమందరం ఆయనకే ఓటేస్తామండి, pawan kalyan గారు వస్తేనే pithapuram అభివృద్ధి చెందుతుంది, మేమందరం ఆయనకే ఓటేసి బాహాటంగా చెప్తున్నారు. ఈవెన్ క్రిస్టియన్స్ పాస్టర్లు చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మా భూములు కబ్జా చేస్తుంటే ఆ భూములు కాపాడే వ్యక్తి pawan kalyan గారు విశాఖపట్నంలో అలాగా చర్చి ఆస్తులను ఆయన కాపాడడానికి పోరాడారని చెప్పి pithapuramలో చర్చి ఫాదర్స్ కూడా మనం ఇవాళ pawan kalyanకి ఓటేయాలి అని, కులం లేదు మతం లేదు అంతా ఏకమైపోయారు. ఏకమైపోయి pawan kalyanని ఏకపక్షంగా pawan kalyan గారిని గెలిపించబోతున్నారు. అసలుకు ఆ క్యూ లైన్లు ఏంటండి, ఉదయం 7 గంటల నుంచి మొదలైతే ఆ క్యూ లైన్లు రాత్రి 12 దాకా జరిగాయంటే మీరు నమ్ముతారా? రాత్రి 12 దాకా, 6 గంటల లోపు లోపలికి వస్తే చాలంటే 6 గంటల లోపు కిక్కిరిసిపోయినాయి పోలింగ్ బూతులు. వాళ్ళందరినీ పంపించడానికి రాత్రి 11, 11:30, 12 కూడా అయింది కొన్ని బూతుల్లో. అంత పెద్ద ఎత్తున స్వతంత్ర సంగ్రామం అప్పుడు ఎట్లయితే ప్రజలు కసిగా పాల్గొంటారో, నా పార్టిసిపేషన్ ఉండాలా, నా పార్టిసిపేషన్ ఉండాలని pawan kalyan గారు అంత పార్టిసిపేషన్ చూపించారండి. అంటే pawan kalyan గారి స్ఫూర్తితో దేశ విదేశాల నుంచి, not only Pithapuram, ప్రతి చోట తెలుగుదేశం పార్టీ పోటీ చేసే చోట కూడా బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, హైదరాబాదు నుంచి, ఇతర దేశాల నుంచి కూడా వచ్చి ఓటేస్తున్నారంటే కేవలం స్ఫూర్తి pawan kalyan అని చెప్పడంలో అతిశయోక్తి అయితే కాదు. ఇక్కడ pawan kalyan పోటీ చేస్తున్నాడు ఈ ఎన్నికల్లో, ఖచ్చితంగా మనం కూడా మన పార్టిసిపేషన్, ఆ విజయంలో మన పార్టిసిపేషన్ ఉండాలా, మన ఓటు కూడా ఉండాలా అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఓటేశారు. The best victory సాధించబోతున్నారు pawan kalyan గారు. pawan kalyan గారు ఏదైతే భీమవరంలో కోల్పోయారో, ఎక్కడైతే గాజువాకలో కోల్పోయారో దాన్ని ఇవాళ pithapuram ప్రజలు pawan kalyan గారికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నారు. ఎక్కడ చూసినా పవన్ నామస్మరణ pithapuramలో కనిపించింది. ఇవాళ మెజారిటీ గురించి లెక్కేసుకుంటే the best victory అని అయితే మనం చెప్పుకోవచ్చు. pithapuram pawan kalyan గెలిచేశాడు, అద్భుతమైన ట్రమండస్ మెజారిటీతో గెలుస్తున్నాడు.